ప్రస్తుతం భారత జట్టు T20 world cup 2026లో వరుస విజయాలతో దూసుకెళ్లిపోతుంది. కానీ భారత్కు ఉన్న ఏకైక తలనొప్పి, ఒక ఆందోళన ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా అభిషేక్ శర్మ ఫామ్. అయితే న్యూజిలాండ్తో జరిగిన 5 మ్యాచ్ల T20 సిరీస్లో అభిషేక్ శర్మ దుమ్ము రేపాడు. బ్యాట్ పట్టుకుంటే సిక్స్లు ఫోర్లు మోత మోగిచ్చేశాడు. సెంచరీలు, హాఫ్ సెంచరీలతో న్యూజిలాండ్ జట్టును ఉక్కిరి బిక్కిరి చేశాడు. అలాంటి అభిషేక్ శర్మ ఓపెనర్గా T20 world cup 2026లో కనీసం తన ఖాతా కూడా తెరవలేదు. తను ఆడుతున్న ఫస్ట్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్లో కనీసం అంటే కనీసం ఒక్క పరుగు కూడా చేయకపోవటం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. అసలు భారత్ గెలుస్తోంది, విజయాల వైపు దూసుకువెళ్తోంది అన్న ఆనందం కన్నా అభిషేక్ శర్మకి ఏమైంది అన్న ఆందోళన ఎక్కువ ఉంది. అయితే దీనిపైన మన మాజీ దిగ్గజాలు అంటే భారత్కు సంబంధించిన ఒకప్పటి స్టార్ ఓపెనర్లు కానీ స్టార్ ఆటగాళ్ళు కానీ ఏమన్నారంటే అభిషేక్ శర్మ ఆలోచన విధానం మార్చుకోమంటున్నారు. అయితే మొదటగా తన గురువు మన భారత జట్టుకి సిక్సర్ల కింగ్ అయిన యువరాజ్ సింగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే అభిషేక్ శర్మ ప్రస్తుతం తన ఫామ్ లేమితో ఇబ్బంది పడుతున్నారని అందరూ అనుకుంటున్నారు. కానీ తన వ్యక్తిగతంగా హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. తను దాదాపుగా 3 రోజుల్లోనే 2.5 కిలోల వెయిట్ తగ్గాడు. అంటే తన ఇంటెస్టైన్కి సంబంధించిన ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. అయినప్పటికీ తన మ్యాచ్ ఆడాలి అన్న డిటర్మినేషన్ తనలో కనపడుతోంది. కానీ నాకు అభిషేక్ గురించి ఉన్న ఒకే ఒక విషయంలో బాధ ఏంటి అంటే తను సరిగ్గా ఆడలేకపోతున్నాడు, ఖాతా తెరవలేకపోతున్నాడు. ఆ ప్రెషర్, ఆ విమర్శలు, ఆ నెగిటివిటీ తన ఆటని ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. తన కాన్ఫిడెన్స్ని ఎక్కడా కూడా తను కోల్పోకూడదు. సాధారణంగా ఏ ఆటగాడికైనా సరే ప్రశంసల కన్నా కూడా తన పైన వచ్చిన విమర్శలు చాలా ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. మనలో ఉన్న ఆ కాన్ఫిడెన్స్ని పోగొడతాయి. అటువంటి పరిస్థితుల్లోకి అభిషేక్ వెళ్ళకూడదు. ఈ రోజు కాకపోతే రేపైనా నేను ఖచ్చితంగా రాణిస్తాను అన్న దృఢ సంకల్పం ఉండాలి. తను ఖచ్చితంగా మళ్ళీ కంబ్యాక్ ఇస్తాడు అంటూ యువరాజ్ తనని సపోర్ట్ చేశాడు. సునీల్ గవాస్కర్ మాత్రం ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పాడు. అభిషేక్ చాలా అద్భుతమైన ఆటగాడు. అతని ఆట T20 ఫార్మాట్కి చాలా ప్లస్ పాయింట్గా మారుతుంది. కానీ తను ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తను ఆ మైదానంలోకి అడుగు పెడుతున్నప్పుడు నేను ఒక సిక్సర్ల కింగ్ని, లేదంటే నేను ఒక అద్భుతమైన ఆటగాడిని, నా స్ట్రైక్ రేట్ 216కి తగ్గకూడదు, నేను కొడితే అది బౌండరీకి వెళ్ళాలి అన్న విషయాలను తను పట్టించుకోకూడదు. తను ఒక భారీ హిట్టర్ అన్న విషయాన్ని తను మర్చిపోవాలి. తను ఒక ఓపెనర్. తను జట్టుకి ఏ రకంగా ఉపయోగపడతాడో అదే విషయాన్ని తను గుర్తుపెట్టుకోవాలి. అంతేకాని తనకంటూ ఒక ఇమేజ్ చట్టం గీసుకోకూడదు. తను తనలాగే ఆడాలి. ఫుట్ వర్క్ చాలా బాగా చెయ్యాలి. తను అవుట్ అయిన సిచ్యువేషన్స్ చూస్తే చాలా సాధారణమైనవి.
నిజం చెప్పాలి అంటే అనవసరపు షాట్స్ ఆడి తను వికెట్ కోల్పోయినవే కనబడుతున్నాయి. సో ఆ విషయాన్ని తను ఓవర్కమ్ చేయాలి. అసలు మొదటిగా తను ఎప్పుడు కూడా షాట్స్ ఆడటానికి ప్రయత్నించకూడదు. టీ20 అయినా, వన్డే అయినా, టెస్ట్ అయినా సరే క్రీజ్లో నిలదొక్కునే ప్రయత్నం చేయాలి. అప్పుడు తను ఖచ్చితంగా రాణిస్తాడు అంటూ తనకు సంబంధించిన అద్భుతమైన టిప్స్ని చెప్పాడు. అయితే తనకంటూ ఉన్న ఒక ఇమేజ్ని ఆటలో ఎప్పుడూ పెట్టకూడదని, ఆట రోజు రోజుకి పిచ్కి సంబంధించి ప్రత్యర్థి సంబంధించి ప్రతి నిమిషానికి మారుతూ ఉంటుందని అది గుర్తుపెట్టుకోవాలని చెప్పాడు. ఇక గౌతమ్ గంభీర్ కూడా అభిషేక్ విషయంలో షాకింగ్ నిర్ణయం తీసుకోబోతున్నాడు. ఓపెనర్గా ఇషాన్, అభిషేక్ బరిలోకి దిగుతారు. కానీ మ్యాచ్ని మొదటి బంతితో స్టార్ట్ చేసేదైతే అభిషేకే. అయితే ఆ ఓపెనింగ్ విషయంలో తను ఎక్కడైనా భయపడుతున్నాడా, ప్రెషర్ ఫీల్ అవుతున్నాడా అని ఆలోచించి అభిషేక్ శర్మ ఓపెనర్గానే వస్తాడు. కానీ నాన్ స్ట్రైకర్ ఎండ్ వైపు ఉండి ఇషాన్ కిషన్ ఓపెన్ చేయించేలాగా గంభీర్ ప్లాన్ చేస్తున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.